నమస్తే అండి ఓం శ్రీ గణాధిపతయే నమ ఓం శ్రీ శ్రీమాతే నమ ఈరోజు మనము షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కదా మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున ముప్పై తారీఖున దాని ప్రభావము మనకి ద్వాదశ రాశులపై ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము చాలా మంది వేదిక ఆస్ట్రాలజర్స్ షష్టగ్రహ కూటమి కిందకే కన్సిడర్ చేస్తారు కానీ మీనరాశిలో కరెంట్గా నెప్ట్యూన్ అనే గ్రహం కూడా గోచారంలో ఉన్నారనమాట ఈ నెప్ట్యూన్ గ్రహాన్ని మేధని జ్యోతిష్యంలో కన్సిడర్ చేయడం అనేది మనకి గత కొంతకాలంగా రీసెర్చ్ ప్రకారంగా చూసుకుంటే కొన్ని ఈవెంట్స్ ట్రిగర్ అయిన ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సో ఈ షష్ట గ్రహ కూటమితో పాటు నెప్ట్యూన్ ని కూడా కన్సిడరేషన్ లోకి తీసుకుంటే మనకి కొద్దిగా ఎఫెక్ట్స్ ఇంకా అక్యురేట్ గా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి సో ఈ గ్ర నెప్ట్యూన్ అనే గ్రహము స్వతహాగా దాని కారకత్వాస్ ఏంటి అంటే మనకి స్కాండల్స్ ఇల్ల్యూజన్స్ సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ బయటికి తీసుకొచ్చే ఎక్స్పోజ్ చేసే ఒక గ్రహం క్వాలిటీస్ ఉంటాయన్నమాట దాంతోపాటు ఇప్పుడు ఈ షష్ట గ్రహ కూటమిలో శని రాహు రవిచంద్రులు శుక్రుడు రెట్రోలో ఉంటారు అంటే వక్రీలో ఉంటారు అండ్ బుధుడు కూడా వక్రీలో ఉండే పరిస్థితి గోచరిస్తుంది అండ్ ఈ గ్రహ కూటమి మనకి మీనరాశిలో జరుగుతుంది దానికి ఆపోజిట్ లో కేతు గ్రహం ఆల్రెడీ సంచారంలో కేతు కన్యా రాశిలోనే ఉన్నారు సో ఇది ఇలా ఉన్నప్పుడు మనకి గురుడు కూడా వృషభ రాశిలో ఉండడము కుజుడు వచ్చేసి మిథునరాశిలో సంచారం జరగడము ఈ ట్రాన్జిట్స్ అన్నీ కూడా ఈ తొమ్మిది గ్రహాల యొక్క అంటే కేతుని మనం ఎక్స్క్లూడ్ చేసేస్తే మిగతా గ్రహాల ప్రభావం అంతా కూడా కేతు పైన ఎక్కువ కనిపించే దాఖలాలు కనిపిస్తున్నాయి అన్నమాట అంటే రాశి ఎక్కువ మట్టుకు ప్రాబ్లమ్ జోన్లో ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు మీనరాశితో పాటు కన్యా రాశి అనమాట సో ఈ గ్రహకూటమి మీనరాశి కన్యారాశి యాక్సెస్లో జరుగుతుంది కాలపురుష కుండలిలో మనకి షష్ఠభావము అండ్ ద్వాదశ భావము మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి సో ఇప్పుడు కన్యారాశి జనరల్ గా మనం ఏం చెప్పుకుంటామంటే డిసీజెస్కి కారకం అని చెప్తాం అంటే మనకు వచ్చే వ్యాధులకి కన్యరాశి మెయిన్ కారకం ఉంటుంది అనమాట అక్కడ కేతు గ్రహ సంచారం ఏంటంటే కేతు వైరస్ ని కూడా సిగ్నిఫై చేస్తూ ఉంటుంది సో మనకి వైరస్ స్ప్రెడ్ అవ్వడం అనేది కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి ఏర్పడడం వల్ల కూడా మనకి అది కనిపించే ప్రభావము చూపిస్తూ ఉంటుంది ఈ షష్ట గ్రహ కూటమి ఏర్పడిన రోజు మనకి మనకి సోలార్ ఎక్లిప్స్ కూడా ఉంది అంటే సూర్యగ్రహణం ఏర్పడే పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఈ సూర్యగ్రహణం మనకి భారతదేశంలో కనిపించే అవకాశం లేదు నార్త్ అమెరికా యూరప్ ఏషియా ఇలాంటి ఖండాలలో మనకి ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఈ సూర్యగ్రహణము ఎఫెక్ట్ మనకి ఈ రెండు రాసుల యొక్క యాక్సెస్లో జరగడం వల్ల ఏమవుతుందంటే ఒకటేమో భూతత్వ రాశి ఇంకొకటేమో జలతత్వ రాశి అందులో ఈ గ్రహాల యొక్క ప్రభావము చాలా ఎనర్జీస్ అన్ని కూడా కొద్దిగా ఇంటెన్స్ గా ఉండడం వల్ల మనకి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి ఒకటి భూకంపాలు వరుసగా భూకంపాలు రావడము ఇంకొకటి సునామీలు హరికేన్స్ సైక్లోన్స్ ఫ్లడ్స్ ఇలాంటివి వచ్చే ప్రమాదాలు కనిపిస్తున్నాయి జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి దానివల్ల జననష్టం నష్టం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ యాక్సెస్లో ఇలాంటి కాంబినేషన్ మనకి ఆ మండేన్ లెవెల్లో చూసుకుంటే గనక టెర్రరిజం ఎక్కువయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది దేశ నాయకులకి కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితి గోచరిస్తుంది అంతర్జాతీయ నాయకులకి కూడా కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి ఏదైనా ప్రముఖ నాయకుల పైన అసాసినేషన్ జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది మనం ఆల్రెడీ ట్రంప్ గారి పైన అసాసినేషన్ జరిగిందని కూడా మనము న్యూస్ లో విన్నాం కదా సో అలాంటి పరిస్థితులు ఇంకా గోచరిస్తున్నాయి అన్నమాట ఇంటర్ కా కంట్రీ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి అంటే ఒక ఒక దేశం నుంచి ఇంకొక దేశం పైన యుద్ధ వాతావరణము కనిపించే పరిస్థితులు ఆల్రెడీ మనకి రష్యా యుక్రెయిన్ వార్ జరుగుతుంది అండ్ ఇజ్రాయెల్ ప్యాలెస్థిన్ వార్ జరుగుతుంది కదా ఇలాంటివి ఇంకా కొద్దిగా ఎక్కువ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది అది కాకుండా మత కలహాలు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ గ్రహస్థితిని బట్టి చూసుకుంటే ఈ మిసైల్స్ కొద్దిగా ఎక్కువ స్థాయిలో వాడకం జరగడం అనేది కొద్దిగా బాంబ్ ఎక్స్ప్లోషన్స్ జరగడము ఉన్న కంట్రీస్లోనే మళ్ళీ ఇంటర్నల్గా కొద్దిపాటిగా గొడవలకి తావివ్వడము ఇట్లాంటివి కొద్దిగా కనిపిస్తున్నాయి అనమాట కుజుడి యొక్క వీక్షణ కూడా కేతు పైన ఉంటుంది కాబట్టి ఇంకెక్కువ స్థాయిలో అగ్రెషన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి చాలా మంది రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారు మాట ఆ ఏది చేయాలన్నా కూడా ప్రాపర్గా ప్లానింగ్ లేకుండా ఒక స్టెప్ ముందుకు వేసేయడము దానివల్ల ఇబ్బందులు పడడం అనేది గోచరిస్తున్నాయి యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉంటారంటే టీనేజ్ వయసులో ఎవరైతే వాళ్ళు ఉన్నారో ఈ యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టండి ఎందువల్ల అంటే ఈ జలతత్వ రాశిలో ఇన్ని గ్రహాల కూటమి కొద్దిపాటిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఇచ్చే పరిస్థితి గోచరిస్తు సో ఆ కోణంలో కొద్దిపాటిగా ఇది ఎగ్జామ్ టైమ్స్ అయ్యేటప్పుడు మనకి ఇవి కనిపిస్తు ఈ గోచరం ఏర్పడుతుంది కాబట్టి కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టడానికి ప్రయత్నం చేయండి చాలా మంది ఆ ఐసోలేషన్ అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి ఎస్పెషలీ మనకి ఇది మీనరాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి ఎక్కువ చూసే పరిస్థితులు ఉన్నాయన్నమాట సో వీలైనంత మట్టుకు మీరు ఒంటరిగా ఉండే ప్రయత్నాలు కాకుండా అందరితో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నాలు చేయండి అలా కాకుండా ఇప్పుడు వైరస్ అనేది కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది మనం న్యూస్లో ఆల్రెడీ చూస్తూ ఉన్నాం కదా చైనా నుంచి ఏదైతే హెచ్ఎంపీవీ వైరస్ స్ప్రెడ్ అవుతుందో ఆ వైరస్ కాకుండా ఇంకా వివిధ రకాల వైరసెస్ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కానీ దానికి భయం ఫేస్ చేయకుండా కొద్దిపాటిగా మీరు ముందే ప్రికాషన్స్ తీసుకొని మీ ఇమ్యూనిటీ లెవెల్స్ని కనుక మీరు కొద్దిగా హ్యాండిల్ చేసుకొని రెగ్యులర్గా మెడిటేషన్ యోగా ఇట్లాంటివి ఏవైనా ప్రాక్టీసెస్ కనుక మీరు హీలింగ్ ప్రాక్టీసెస్ చేసుకున్నట్లయితే కనుక అది ముందు రాకుండానే కొద్దిగా అవాయిడ్ చేయడానికి పాసిబిలిటీస్ మీరు ఏర్పరచుకున్న వాళ్ళు అవుతారు అండ్ ఇది కాకుండా కొద్దిగా నాన్ వెజ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ఆల్కహాల్ కన్సంప్షన్స్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ఎందువల్ల అంటే ఈ డిప్రెషన్ లోకి వెళ్ళే పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి స్పెసిఫిక్గా గా జలతత్వ రాశులు అంటే మీనరాశి కర్కాటక రాశి వృష్టికి రాశి వాళ్ళు ఎక్కువ మట్టుకు డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి అలా కాకుండా వీలైనంత మట్టుకు కొద్దిగా అందరితోటి కలివిడిగా ఉండి దైవారాధనలో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో ఎవరైతే ఎక్కువ ఆధ్యాత్మికమైన మార్గంలో ఉంటారో వాళ్ళొక ఒక ప్రణాళిక బద్ధంగా స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారు ఎలా అంటే మెడిటేషన్ ప్రాణాయామ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ యోగిక్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళకి ఈ పర్టిక్యులర్ గ్రహ కూటమి పెద్దగా ఎఫెక్ట్ ఇవ్వదు అలా కాకుండా ఒక రొటీన్ లైఫ్కి అలవాటు పడిపోయి ఒక మెకానికల్ లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గ్రహ కూటమి కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తుంది కాబట్టి ఇక మీదటైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత కొద్దిగా మీ రెగ్యులర్ డైలీ హ్యాబిట్స్ని గనక మీరు కొంచెం మార్చుకున్నట్లయితే ఈ గ్రహకూటమి ఏర్పడి దాని వల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏదైతే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో దాన్ని మీరు అధిగమించిన వాళ్ళు అవుతారనమాట సో వైరస్ వస్తుంది అని చెప్పేసేసి భయపడిపోయి మీరు ఇంకా ఎక్కువ యాంగ్జైటీకి గురి అవ్వకుండా దాన్ని ఎలా మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు మీ ఇమ్యూనిటీని ఎలా పెంచుకోగలుగుతారు అనేది ఆ కోణంలో మీరు ఆలోచించి మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి ఇప్పుడు మేషరాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి ఏ భావంలో ఏర్పడుతుంది దాని వల్ల వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయో మనం తెలుసుకుందామండి మేషరాశి వాళ్ళకి ఈ గ్రహ కూటమి వ్యయభావంలో అంటే ట్వెల్త్ హౌస్ లో ఏర్పడుతుందనమాట వాళ్ళ లగ్నం నుంచి కానివ్వండి వాళ్ళ రాశి నుంచి కానివ్వండి ఇప్పుడు ఈ గ్రహ గోచారం చూసుకున్నట్లయితే వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటే ఫస్ట్ వీళ్ళకి కొద్దిగా ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు కనిపిస్తున్నాయి సడన్గా ఆ ఆవేశం ఎక్కువ అయిపోతూ ఉంటుంది అంటే తెలియని ఆ ధైర్యం ఒకటి వచ్చేసేసరికి ఆ ధైర్యంని ఎలా డిస్ప్లే చేయాలో తెలియక కొద్దిపాటిగా హార్ష్ స్పీచ్ అంటే కొద్దిపాటిగా ముక్కుసూటిగా మాట్లాడే మాటలు దానివల్ల ఎదుటి నో నొచ్చుకునేలాగా వీళ్ళ ప్రవర్తన ఉండేలాగా కనిపిస్తుంది స్వతహాగా మేషరాశి వాళ్ళకి కొద్దిగా స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఈ గ్రహకూటమి వల్ల ఇంకొద్దిగా ఎక్కువ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది తోబుట్టులతో కొద్దిపాటిగా మనస్పర్ధలు ఏర్పడడము అది పెద్ద రిలేషన్షిప్స్ అవ్వచ్చు అంటే వీళ్ళకంటే వయసులో పెద్ద పెద్దగా ఉన్న సిబ్లింగ్స్ ఎవరైతే ఉంటారో పెద్ద సిబ్లింగ్స్ వాళ్ళతోటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అండ్ యంగర్ సిబ్లింగ్స్ అంటే చిన్నగా తో చిన్న తోబుట్టువులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా కొద్దిపాటిగా ఇబ్బందులు పడి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది అనమాట పిల్లల ఆరోగ్యం పట్ల కూడా వీళ్ళు కొద్దిపాటిగా డబ్బుని ఖర్చు చేసే పరిస్థితి కనిపిస్తుంది ఫ్రీక్వెంట్గా హాస్పిటల్స్కి విజిట్ చేసే పరిస్థితి గోచరిస్తుంది ఎందుకంటే ఎక్కువ గ్రహాలు ట్వెల్త్ హౌస్లో ఉండడం ఏంటంటే ఆ ఎనర్జీస్ ని హ్యాండిల్ చేసుకోలేక కొద్దిపాటిగా ఫైనాన్షియల్ లాసెస్ అంటే ఆర్థికంగా కూడా కొద్దిపాటిగా డబ్బు తెలియకుండా అయిపోవడం అనమాట సడన్ గా ఖర్చు అయిపోవడము అది అంటే డబ్బు వస్తున్నట్టే వస్తుంది మళ్ళీ ఖర్చు అయిపోతూ ఉంటుంది అనమాట భార్యాభర్తల మధ్య కొద్దిపాటిగా విభేదాలు కనిపించే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి రెండు రోజుల గ్రహకూటమి అయినా సరే దీని ఎఫెక్ట్స్ మనకి మూడు నుంచి ఆరు నెలల వరకు ఉంటుందని చెప్పాను కదా సో దాని ఎఫెక్ట్స్ వల్ల వీళ్ళకి కొద్దిపాటిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట మార్చ్ ట్వంటీ నైన్త్ నుంచి కూడా కెరియర్కి కెరియర్ సంబంధిత ప్రాబ్లమ్స్ కూడా కొద్దిగా ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది అంటే ఇక్కడ మనకి శని దశమాధిపతి లాభాధిప లాభాధిపతి అయ్యి వ్యయంలో ఉంటారు కాబట్టి ఆ రోజే ఎంటర్ అయినా సరే కొద్దిపాటిగా వీళ్ళకి ఇబ్బందులు కనిపించే పరిస్థితి గోచరిస్తుంది దీంతో పాటు మేషరాశి వాళ్ళకి ఏళ్ళనాటి శని ప్రభావం కూడా మార్చి ఇరవై తొమ్మిదిన మొదలవుతుంది కాబట్టి దాని ఎఫెక్ట్స్ స్టార్టింగ్లోనే కొద్దిగా డిఫికల్ట్ ఫేస్ లాగా చెప్పుకోవచ్చు అది కాకుండా వీళ్ళకి ఇది వరకు ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ చేసి సడన్గా వీళ్ళు మార్చ్లో గనక దాన్ని సేల్ చేయాలనుకున్నా లేకపోతే ల్యాండ్ రిలేటెడ్ కొనుక్కోవాలనుకు కొనుక్కోవాలనుకున్నా సరే దానికి తగ్గట్టుగా కొద్దిగా ప్లానింగ్ ఏదైతే ఉంటారో ఆ ప్లానింగ్ కూడా వీళ్ళు అనుకున్నట్టు ఫ్లరిష్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపించట్లేదు ఈ గ్రహకూటమి వల్ల కొద్దిగా స్టక్ అయిపోయే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి ఫైనాన్షియల్ గా కూడా అంటే ఆర్థికంగా కూడా ఇది వరకు ఎవరికైనా అపురూపంగా డబ్బులు ఇచ్చినా కూడా ఆ డబ్బులు వస్తాయి అని అనుకుని మనము ఆలోచించుకున్నట్లయితే కనుక ఆ డబ్బులు కూడా కొద్దిపాటిగా స్ట్రక్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది ఆ త్రోట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది అండ్ కాళ్ళకి సంబంధించి కూడా ఏదైనా సడన్గా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి మేషరాశి వాళ్ళకి నిద్రకి సంబంధించి అంటే నిద్రలేని సమస్యలు ఏదైతే ఇన్సోమియా మనం అంటూ ఉంటామో స్లీప్లెస్ ప్రాబ్లమ్స్ అవి కూడా మనకి ఈ మేషరాశి వాళ్ళకి కనిపించే పరిస్థితులు ఉన్నాయి అంటే అనవసరమైన ఆలోచనలు ఎక్కువగా ఆలోచించేసేసి అది అగ్రెషన్లోకి ఎక్కువైపోయినప్పుడు కొద్దిపాటిగా స్లీప్ ప్యాటర్న్లో కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి భార్యాభర్తలకి అనవసరమైన కలహాలు అది థర్డ్ పర్సన్ వల్ల కలహాలు వచ్చే పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్ గా ఉండండి చాలా మందికి కూడా మేషరాశి వాళ్ళకి లేడీస్ తోటి ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి అంటే మగవాళ్ళకైనా అంటే అలా ఏం కాదు లేడీస్ మేషరాశిలో ఉన్న వాళ్ళైనా సరే మీకు కూడా కొద్దిపాటిగా స్త్రీలతో ఈ విభేదాలు జరిగే పరిస్థితులు ఎక్కువ కనిపిస్తున్నాయి దాన్ని బట్టి మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండి ఆచితూచి మాట్లాడితే కనుక ఇబ్బందుల నుంచి ప్రాబ్ బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి డెసిషన్ మేకింగ్ స్కిల్స్ అంటే ఏదైతే మనం డెసిషన్స్ తీసుకోవాలి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోవాలనుకుంటామో ఆ డెసిషన్ మేకింగ్ స్కిల్స్లో కొద్దిపాటి మీకు టైంకి ఆలోచనలు కరెక్ట్ గా రాకపోవడము దాన్ని ఒక ప్రణాళిక బద్దంగా మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోవడము ఇంప్లిమెంటేషన్ చేయలేకపోవడం అనేది కనిపిస్తుంది ఎందువల్ల అంటే ఇక్కడ బుధుడు నీచలో ఉండి వక్రీగతిలో ఉంటారు కాబట్టి మీకు టైంకి ప్రాపర్ ఆలోచనలు రాకుండా ఉండడం కూడా కనిపిస్తుంది చతుర్థాధిపతి చంద్రుడు కూడా వ్యయంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే మదర్కి సంబంధించి అంటే మాతృకి మా తల్లికి కూడా కొద్దిపాటిగా ఆరోగ్య సమస్యలు రావడము సడన్ గా ఇది ఇంకెక్కువైపోవడము లేకపోతే సడరితిత్తులలో ప్రాబ్లమ్స్ రావడము మదర్కి లేకపోతే మీకు కూడా ఊపిరితిత్తుల్లో ప్రాబ్లమ్స్ రావడము దీనివల్ల కొద్దిపాటిగా మీకు కంజెషన్ ఎక్కువైపోయి హాస్పిటలైజ్డ్ అయ్యే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి మదర్కి కూడా అంటే తల్లికి కూడా కొద్దిపాటిగా హాస్పిటలైజేషన్ అయ్యే పరిస్థితులు గోచరిస్తున్నాయి సడన్ గా ఏదైనా యాక్సిడెంట్స్ అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉన్నది కాబట్టి వీలైన అంత మట్టుకు మేషరాశి వాళ్ళు తగు జాగ్రత్తలు పాటించి ఈ వచ్చే మూడు నుంచి ఆరు నెలల వరకు కూడా మీ లైఫ్ లో ఏదైతే ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోవాలి అని అనుకుంటారో అవన్నీ కూడా కొద్దిగా వాయిదా వేసుకొని మీరు ఈ త్రీ త్రీ మంత్స్ తర్వాత అయినా సరే మీ దశ అంతర్దశలని బట్టి మీరు ప్లానింగ్ చేసుకున్నట్లయితే ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది ఈ గ్రహ కూటమి అంతా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తున్నాయి అని చెప్పేసేసి ఆలోచించకుండా వీలైనంత మట్టుకు వచ్చే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు అంటే ఈ గ్రహ కూటమి ఏర్పడిన రోజు మొదలు పెట్టుకొని వచ్చే మూడు నెలలు నుంచి ఆరు నెలల వరకు ప్రతి నిత్యం గనక ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా నిత్యం శివ ఆరాధన చేసుకోవడము అంటే రుద్రాభిషేకాలు చేయించుకోవడం మీ మీ స్తోమతకి తగ్గట్టుగా రుద్రాభిషేకాలు చేసుకోవడము దగ్గరలో ఉన్న శివాలయంలో అలా కాకుండా శనికి వీలైనంత మట్టుకు నల్ల నువ్వుల దీపం పెట్టడం అంటే ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో దాని గురించి ఎక్కువ భయపడకుండా వీలైనంత మట్టుకు ద్వాదశ రాసుల వాళ్ళందరూ చేయవలసిన రెమెడీస్ ఏంటి అంటే వచ్చే ఆరు నెలల నుంచి ఆరు నెలల వరకు అంటే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఈ గ్రహ కూటమి ఏ రోజైతే ఏర్పడుతుందో మార్చ్ ట్వంటీ నైన్త్ ఆ రోజు నుంచి త్రీ త్రీ టు సిక్స్ మంత్స్ వరకు కూడా రెగ్యులర్ గా మీరు మీ స్తోమతకి తగ్గట్టుగా దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడము లేకపోతే ప్రతినిత్యం మీకు వీలు కుదిరితే అక్కడ గుడిలో మీకు పాసిబిలిటీ ఉంటే గనక శివుడికి అభిషేకము చేయించుకోవడము అదొకటి అలా కాకుండా శనికి నల్ల నువ్వులతోటి ఒక నల్లటి క్లాత్ ఉంటుంది కదా ఆ క్లాత్ లో ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసేసి మూట కట్టేసి శుక్రవారం రోజు రాత్రి ఒక గిన్నెలో నల్ల నువ్వుల నూనె పోసేసి నానబెట్టి శనివారం రోజు ఉదయము ఇది దగ్గరలో ఉన్న శివాలయంలో నవగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఈ నల్ల నువ్వుల దీపం ఒకటి వెలిగించి ప్రతి సాటర్డే మీరు ఇది విధంగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి వల్ల ఏర్పడే నెగటివ్ ఎఫెక్ట్స్ ని మీరు కొద్దిగా కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు అలా కాకుండా రాహు కూడా ఈ గ్రహ కూటమిలో ఉన్నారు కాబట్టి మీరు అనవసరమైన అలిగేషన్స్లోకి వెళ్లకుండా లేకపోతే చికాకులు రాకుండా సడన్గా ఏదన్నా ఒక పెద్ద ప్రాబ్లమ్స్లోకి వెళ్లకుండా ఉండడానికి మీ ప్రతి వీధిలో లేదా ప్రతి కాలనీ కమ్యూనిటీలో గ్రామ దేవతలు ఉంటారు కాబట్టి ఆ గ్రామ దేవత ఆలయంకి వెళ్ళి అక్కడ రాహు కాలంలో శుక్రవారం పూట ఎందుకంటే శుక్రుడు కూడా కలిసి యుతిలో ఉంటారు కాబట్టి శుక్రవారం రోజు రాహుకాలం టైంలో నిమ్మకాయ దీపాలు పెట్టడము మీరు కంటిన్యూగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ శని రాహువుల వల్ల వచ్చే ప్రభావాలు కొద్దిగా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉంటాయి నేను స్పెసిఫిక్గా గా శని రాహుకి ఎందుకు చెప్తున్నానంటే మనకి మేజర్ గా ప్రాబ్లం క్రియేట్ చేసేది ఈ రెండు గ్రహాలు కాబట్టి అందులో మనకి ఏప్రిల్ వరకు కూడా రవి శని రాహుల్ కలిసి యుతిలో ఉంటారు దాని వల్ల కూడా మనకి చాలా రకాల ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యి మనకి ఇంకెక్కువ ఇంటెన్సిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఈ ఈ రెమెడీస్ చెప్తున్నాను అనమాట నిత్యం దుర్గాదేవి ఆరాధన చేసి score scored a ఏదైనా అమ్మవారి స్తోత్రం పఠనం చేసుకోవడం అది లక్ష్మీదేవి అవ్వచ్చు లలితాదేవి సహస్రనామాలు అవ్వచ్చు దుర్గా శప్తశతి అవ్వచ్చు మీకు ఏది మీ మనసుకి ఏది కనుక కరెక్ట్ అనిపిస్తే ఆ దేవత యొక్క ఆరాధన అష్టోత్తరం చదువుకోవడము మీరు క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ వరకు మీరు చేసినట్లయితే మీకే కాకుండా మీ కుటుంబ సభ్యులకి కూడా మీరు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ కొద్దిపాటిగా మీరు రెమెడీ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారనమాట సో తప్పకుండా ఈ రెమెడీస్ ఫాలో అవ్వండి మీకు ఇంకా ఏదైనా స్పెసిఫిక్గా మీ జన్మజాతక మీరు చూపించుకోవాలనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజెస్ట్ ని కన్సల్ట్ చేయొచ్చు లేకపోతే మమ్మల్ని కూడా కన్సల్ట్ చేయొచ్చు నమస్తే